Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాం. పదును గల కొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడిగా చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. ఈ వాగ్దాన ప్రకారం దేవుడు మీ అందరినీ దీవించి మరి తన సేవలో వాడుకొని మీకున్న సమస్యలన్నింటినీ మీరు అధిగమించి పైవారిగా మీరు ఉందురుగాక. ఆమేన్. ఇక్కడ వాక్యాన్ని మనము ధ్యానం చేసినట్లయితే ఒక పదును గల మ్రానుగా, ఒక పదును గల నురిపిడి మ్రానుగా దేవుడు మనల్ని నియమించబోతా ఉన్నాడు. ఆమేన్. అంటే ఇంచుమించుగా ఒక పదునైన ఆయుధంలాగా, ఒక రంపంలాగా, లేదా ఒక పొడి చేసే ఒక ఆయుధంలాగా ఉంచి మరి మనకు అడ్డుగా ఉన్న ఆ సమస్యలు అనే పర్వతాలను మనం నూర్చి వాటిని పొడిగా చేస్తాము. ఆమేన్, హల్లెలూయా. ఎంత అద్భుతమైన వాగ్దానం కదండి. చాలా మంది మరి రోగాలు అనే పర్వతాలు వారికి అడ్డుగా ఉన్నాయి. చాలా మంది అప్పులు అనే పర్వతాలు వారికి అడ్డుగా ఉన్నాయి. దాన్ని బట్టి ఈ పర్వతం ఎప్పుడు ఎత్తిపడుతుందా, ఈ పర్వతం తొలగిపోతే బాగుండు, ఈ సమస్య తొలగిపోతే బాగుండు, కొన్ని కొన్ని ఇబ్బందులు చెప్పుకోలేనివి కూడా వారికి పర్వతాల్లాగా ఉన్నాయి కదండి. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్పినారు కదా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంది యెడల ఈ పర్వతమును నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుదువుగా కానీ చెప్పి నువ్వు హృదయంలో సందేహింపకుండా ఎడల అలాగు జరుగుతుందని ప్రభు చెప్పినట్లు, నువ్వు విశ్వాసంతో దేవుని మాటలను నువ్వు పలికినప్పుడు, దేవుని హృదయం, దేవుని యొక్క వాక్యంను నీవు హృదయంలో ఉంచుకొని ఆ యొక్క ఆ విధంగా దేవుని యొక్క వాగ్దానం నీ నోటి ద్వారా మాట్లాడినప్పుడు అలాంటి కార్యాలు కూడా నువ్వు చూస్తావు. ఆమేన్ కదండి. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడివలే చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. ఆ సమస్యలను నువ్వు అధిగమిస్తావు, ఆ సమస్యల్లో నుంచి నువ్వు బయటపడతావు. నీకు అడ్డుగా ఉన్న ఆ కొండలను దేవుడు తొలగిస్తాడు. హల్లెలూయా. మరి ఇక్కడ వచనాలను మనం పైన నుంచి చూసుకున్నట్లయితే ఎవరితో మాట్లాడుతున్నాడంటే దేవుడు ఇజ్రాయేలు ప్రజలతో, యాకోబు సంతానంతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. పురుగు వంటి యాకోబు, స్వల్పజనమగు ఇజ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక.
మరి యాకోబు స్వల్ప జనంగా ఉన్నారు, పురుగు వలె ఉన్నారు. దేవుని దృష్టిలో వాళ్ళు స్వల్ప జనమే. అయితే మీరు భయపడకండి, మీరు చిన్న దేశమే, ఇజ్రాయెల్ దేశం చిన్న దేశమే, మీరు ఆందోళన పడకండి, మీ శత్రువులను మీరు జయిస్తారు, నేను మీకు సహాయం చేస్తాను, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. తాను దేవుడే మనల్ని రక్షిస్తాడు, ఆ సమస్యల్లో నుంచి విడిపిస్తాడు. మరి ఇజ్రాయేల్ ప్రజలు చేసుకున్న పాపమును బట్టి వారు బానిసలైపోయినారు, శ్రమలోనికి వెళ్ళిపోయినారు, శత్రు బంధకంలో ఉన్నారు. అయితే తిరిగి వారు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వారికి సహాయం చేస్తా ఉన్నాడు. యాకోబు, నీవు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను విడిపిస్తాను, ఆ పర్వతం లాంటి సమస్యలను నేను తొలగిస్తాను అని దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని చేతపట్టుకొని మనం కూడా మనకున్న సమస్యలను అధిగమించి దేవునిలో అభివృద్ధి పొందుదుము గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. కొండలాంటి సమస్యలున్నా వాటిని అధిగమించడానికి సహాయం చేయండి. జీవితంలో ఉన్న పోరాటాలను అధిగమించడానికి సహాయం చేయండి. శ్రమల్లో నుంచి వారిని విడిపించండి, కష్టాల్లో నుంచి విడిపించండి. అనారోగ్యంను ప్రభా తీసివేయండి. అప్పులు అనే ఆ కొండను, ఆ పర్వతాన్ని తీసేయండి. సమాధానం నీ బిడ్డలకు అనుగ్రహించండి. మీరే వారికి తోడుగా ఉండి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you.